Hi friends, welcome back to our channel VSK creative vlogs. నేను మీ శరణ్య నరేష్. మరి ఇవాళ టాపిక్ ఏంటి అంటే, మీరు thumbnail చూస్తే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. టాపిక్ వచ్చేసి ఇదేనండి. మరి దీని గురించే చెప్పబోతున్నాను. ఇదేంటి బాటిల్ చూపించి ఏదో దీని గురించి అంటుంది అనుకోకండి. మరి ఇది నార్మల్ బాటిల్ కాదు, మీకు తెలుసు, copper బాటిల్ అన్నమాట, రాగి బాటిల్. మరి copper వల్ల యూజెస్ ఏంటి ఏంటి మొత్తం అనేది కూడా చెప్తాను నేను నాకు తెలిసినంత వరకు. మరి health కి సంబంధించిన వీడియో అనుకోండి, ఇది ఇంకా హెల్దీ వీడియో అన్నమాట, తప్పకుండా చూడండి మొత్తం ఫ్రెండ్స్. అయితే ఇట్లాంటివి చాలా మంది బాటిల్స్ తెచ్చుకుంటారండి, మేము కూడా తెచ్చుకున్నాం. ఎందుకు అంటే ఇట్లే రాగి బాటిల్లో నీళ్ళు తాగడం వల్ల చాలా మంచిది, మన health బాగుంటుందంట అని చాలామంది చెప్తుంటే వినే కొంటాం. లేకపోతే ఇది మామూలుగా నార్మల్గా ఎందుకు ప్రిఫర్ చేస్తాం చెప్పండి. ఇది మళ్ళీ వెయిట్ ఎక్కువ కూడా ఉంటుంది, ఎక్కడికైనా క్యారీ చేయడానికి కూడా యూజ్ అవ్వదు అసలు, చాలా బరువుగా ఉంటుంది బాటిల్ కదా. నార్మల్గా అయితే ఎందుకు యూజ్ చేస్తాం, యూజ్ చేసుకోం కదా. స్టీల్ బాటిల్స్ లైట్ వెయిట్లో ఉంటాయి, అవి యూజ్ చేసుకుంటాం, లేదంటే ప్లాస్టిక్ బాటిల్ యూజ్ చేసుకుంటారు. మరి ఇదెందుకు తెచ్చుకున్నాం మేము కూడా అంటే, ఇందులో నీళ్లు తాగడం వల్ల చాలా హెల్దీ అని చెప్పేసి అనే ఒక మాటతోని సరే అని చెప్పేసి హైదరాబాద్లో డిమార్ట్కి ఒకసారి వెళ్ళినప్పుడు అండి కనిపిస్తే సరే మంచిది హెల్దీ అంటున్నారు కదా తీసుకుందామని చెప్పేసి తీసుకుందాం అనమాట. మరి తీసుకొని చాలామంది కొన్ని రోజులు వాడతారండి దీన్ని, నిజంగా కొన్ని రోజులు అయితే వాడతారు, తర్వాత మొత్తం పక్కన పెట్టేస్తారు, అది అట్లనే ఉండిపోతుంది అనమాట. పక్కకు పెట్టి పెట్టి నల్లబడిపోయి అట్లనే ఉండిపోతుంది. మా ఇంట్లో కూడా చాలా రోజులు అట్లనే పక్కకు ఉండిపోయింది. కానీ కరెక్ట్ కాదు, మనం ఏదైనా తీసి వాడితేనే మంచిగా. మొదట్లో కొన్ని రోజులు వాడినా తర్వాత పక్కకు పెట్టేసిన ఒక 2 years తర్వాత లేదు మనం వాడుకోవాల్సింది మన health కి సంబంధించి మనమే కదా జాగ్రత్త తీసుకోవాలి, ఎందుకు అట్లా ఊరికనే పక్కకు ఉంచడం అని చెప్పేసి మళ్ళీ తీసి రీయూజ్ చేయడం ప్రారంభించినాను అనమాట. మరి మీరు కూడా అట్లా పక్కకు పెడుతున్న వాళ్ళు దయచేసి తీసి వాడండి. మరి ఏమేం health బెనిఫిట్స్ వస్తాయి అనేది నేను చెప్తానండి. మరి ఈ బాటిల్ అనే కాదు, మనము రాగి పాత్ర ఏదైనా వాడుకోవచ్చు. బిందెలు కూడా వస్తాయండి మనకి. మా తోటికోడలు వాళ్ళ దగ్గర ఉంటుంది అనమాట, చిన్నగా ఉంటుంది అనమాట, ఇంతే బిందె ముద్దుగా చక్కగా ఉంటుంది. వాళ్ళు కూడా అందులో నీళ్లు పోసుకొని చక్కగా వాడుతూ ఉంటారు, భలే అనిపిస్తుంది. అట్లాంటి బిందె అయినా సరే బాటిల్ అయినా సరే మనం ఏదైనా వాడుకోవచ్చు. ఎస్పెషల్గా ఇట్లా మనం రాగి పాత్రలో నైట్ నీళ్లు ఫిల్ చేసి పెట్టి ఎర్లీ మార్నింగ్ తాగడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయంటండి. అట్లా మంచిదన్నమాట. ఏది అయినా అండి, బాగా అతిగా వాడిన ప్రమాదమే, మితంగా వాడిన ప్రమాదమే. ఏది ఎంతవరకు వాడాలో అంతవరకు వాడినప్పుడు మాత్రమే దానికి సంబంధించిన health బెనిఫిట్స్ అనేవి మన బాడీకి అందుతాయి. అతిగా యూజ్ చేసినా మంచిది అనుకోండి, అది కూడా ప్రమాదానికి హేతువే అన్నమాట. కాబట్టి మనము ఇక మంచిది కదా అని చెప్పి పొద్దుఆక ఇంట్లోనే తాగడము, ఇంట్లోనే ఫిల్ చేసుకుంటూ ఇది చేస్తే తాగలేమండి అసలు. ఇందులోని వాటరు నేను అప్పట్లో ట్రై చేస్తాను అనమాట, పొద్దున్న దాకా తాగాలని చూసినా తాగలేమన్నమాట. ఇందులో నీరు ఫస్ట్ వేసినప్పుడు తాగుతాము, తర్వాత కొంచెం ఉన్నప్పుడు ఒక ఇందులో చర్య జరుపుతూ ఉంటుంది కదా, అందులోకి కొంచెం ఐరన్ ఐరన్ అయిపోతాయి అనమాట వాటరు, తాగలేము అసలు. కాబట్టి ఓవర్గా కూడా తాగడము మంచిది కాదనమాట. కాకపోతే నైట్ ఫిల్ చేసి పెట్టి మనం ఎర్లీ మార్నింగ్ తాగడం వల్ల మంచి బెనిఫిట్స్ అనేటివి మన బాడీకి అందుతాయి అనమాట. చాలా హెల్తీ. మీరు కూడా అట్లా ట్రై చేయండి. మేము కూడా పొద్దున్న దాకా వాడతలే అనమాట దీన్ని, నైట్ ఫిల్ చేసి పెట్టి మార్నింగ్ తాగుతాం అనమాట దీంట్లో వాటర్. మా పిల్లలు కూడా మార్నింగ్ లేవంగానే ఇది తాగాలి అని చెప్తే మా నిద్ర అండ్ పార్థు కూడా చక్కగా ఇందులోని వాటర్ తాగుతున్నారు అనమాట. కొన్ని తాగుతారు కదా వాళ్ళు, సో తాగుతున్నారు, అట్లా తాగుతున్నాము. అండ్ నెక్స్ట్ దీంట్లో ఉన్న నీళ్ళు తాగడం వల్ల అండి మనకు బీపీ కూడా చాలా కంట్రోల్లో ఉంటుంది అనమాట. ఈవెన్ తక్కువ ఉన్న వాళ్ళ కావచ్చు, ఎక్కువ ఉన్న వాళ్ళకి కావచ్చు, బీపీ అనేది చాలా కంట్రోల్లో ఉంటుందంట. కాబట్టి అట్లా ఎవరైనా బాధపడుతున్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. మనకి ఏదైనా అండి, మనం బీపీ తగ్గిద్దా అని అనేవారికి ఇవాళ తాగితే రేపటి వరకు తగ్గిపోతుందా అంటే ఇదేమైనా అలోపతి మెడిసిన్ కాదండి. మనకు 5 మినిట్స్లో మ్యాజిక్ చేసి వెంటనే నొప్పులన్నీ ఫటాఫట్ అయిపోవడానికి కాదు కదా. ఏదైనా మంచిది ఏదైనా మనకు రిజల్ట్ అనేది చాలా మెల్లిగా ఇస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి మనము మంచి దానికి కొంచెం టైం ఇవ్వాలి, ఒక 3-4 నెలలు వాడాలి. అప్పుడు మీకు మీ బాడీలో వస్తున్న చేంజ్ ఏంటి అని మనం క్రమం తప్పకుండా వాడితే మనకే తెలుస్తుంది. అంతేకాకుండా మనం ఏదో 2 రోజులు వాడి నాకు రిజల్ట్ రాలేదు, ఇవన్నీ వేస్ట్ అంటే కరెక్ట్ కాదనమాట. మంచిది ఏదైనా గుర్తుపెట్టుకోండి, మనకు స్లోగానే రిజల్ట్ ఇస్తుంది. మనం దానికి టైం ఇవ్వాలి, మనకు ఒక మంచి గుడ్ హ్యాబిట్ లాగా అలవాటు చేసుకోవాలన్నమాట. దాన్ని అలవాటు చేసుకుంటే మన లైఫ్ స్టైల్లో ఒక భాగం అయిపోతుంది, అది కూడా చక్కగా పనిచేస్తుంది. మళ్ళీ ఇందులోని వేసించిన వాటర్లో అండి చాలా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి. అవి మన బాడీకి ఎంతో ఇంపార్టెంట్ అన్నమాట. అవి మన బాడీలో రోగ నిరోధక శక్తిని పెంచుతాయి, ఇమ్యూనిటీ పవర్ అంటాం కదా, దాన్ని పెంచుతాయి. సో మనకు కంపల్సరీ ఇమ్యూనిటీ కావాలి ఎవరికైనా సరే. సో మీరు ట్రై చేయండి, చక్కగా మన బాడీలో ఇమ్యూనిటీ పెరుగుతుంది. పిల్లలకు కూడా అలవాటు చేయండి, వాళ్ళలో కూడా చక్కటి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, హెల్దీ హ్యాబిట్స్ అనేటివి అలవాటు అవుతాయి అన్నమాట. సో ఆ విధంగా ఖచ్చితంగా తాగాలన్నమాట. మళ్ళీ అండి ఇందులో వేసించిన వాటర్లో ఎంత శక్తి ఉంటుందంటే మన లోపల ఉండే క్యాన్సర్ కణాలు ఉంటాయి కదా, వాటితో పోరాడే శక్తి కూడా ఉంటుంది. అంటే క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి పనిచేస్తుందా మిగతా వాళ్ళకంటే కాదు. మనం మన లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉంటుందో ఈ రోజుల్లో మీ అందరికీ తెలుసు, నేను దాని గురించి చెప్పాల్సిన పనేం లేదు కదా. మనం వాడే వస్తువులు కావచ్చు, ఎన్నో రకాల వల్ల మనకు ఫ్యూచర్లో క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. చాలా మందిలో కూడా అటాక్ అయింది, ఇట్లా వింటూనే ఉన్నాం. మనం వాడే ఫుడ్ కావచ్చు, ఏవో ఏవో కావచ్చు, చాలా రకాల వస్తువులు రోజు వాడుతూ ఉంటాం. అవన్నీ కూడా మన లోపల క్యాన్సర్ కణాలను పుట్టించే తత్వం కలిగి ఉంటాయి. మన బాడీలో ఎంత ఇమ్యూనిటీ ఉంటే అంత వాటితో పోరాడగలిగే శక్తి మనకు ఉంటుందన్నమాట. కాబట్టి ఇందులో ఉండే వాటర్ తాగడం వల్ల క్యాన్సర్ కణాలతో పోరాడే శక్తి కూడా మనకు వస్తుంది. కాబట్టి మన లైఫ్ స్టైల్లో copper బాటిల్లో పోసిన నీళ్ళు తాగడం అనేది అలవాటు చేసుకోవడం చాలా ఉత్తమం అన్నమాట. అందుకే చెప్తున్నాను. అండ్ ఈవెన్ థైరాయిడ్ని కూడా తగ్గించగలిగే శక్తి ఈ బాటిల్లో, ఈ పాత్రలో పోసిన నీటికి ఉంటుందండి. కాబట్టి ట్రై చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. ఈవెన్ మనం రోజు తాగుతూ ఉంటే ఆ ప్రాబ్లమ్స్ ఏవి రాకుండా ఉంటాయన్నమాట మనకి. కాబట్టి తప్పకుండా తాగడానికి ట్రై చేయండి. అండ్ ఇంకా ఇన్ఫెక్షన్స్ ఉంటాయి మనకి స్కిన్కి సంబంధించి కానీ ఏదైనా ఇన్ఫెక్షన్ జరుగుతూ ఉంటుంది. అట్లాంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా కూడా మనము ఈ వాటర్తో తగ్గించుకోవచ్చు అనమాట. మళ్ళీ ఏదైనా గాయం అయితే కూడా తొందరగా మానిపోతుంది అనమాట. ఇందులోని వాటర్ తాగడం వల్ల గాయాలు కూడా తొందరగా మానిపోతాయి అన్నమాట మనకి. మళ్ళీ అండి బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించే శక్తి ఈ వాటర్కి ఉంటుంది అనమాట. మన లోపల రోజు ఎన్నో రకాల ఫుడ్ తింటున్నాము, బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది ఫామ్ అవుతుంది. గుడ్ కొలెస్ట్రాల్ తక్కువ ఉంటుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటుంది మన బాడీలో. మరి దాన్ని తగ్గించే గుణాలు కూడా ఈ వాటర్లో ఉంటాయన్నమాట. అండ్ లాస్ట్ థింగ్ అండి, చాలా ఇంపార్టెంట్. అందరూ కూడా ఎన్ని రోజులు గడిచినా, ఎన్ని సంవత్సరాలు గడిచినా, మనకెంత వయసు వచ్చినా నిత్య యవ్వనంగా ఉండాలనేసి అనుకుంటాం. మరి ఆ నిత్య యవ్వనంగా ఉండే దానికి ఇందులో ఉన్న వాటర్ అనేది వీలు కల్పిస్తుందండి. ఇందులో ఉన్న వాటర్ని మనం డైలీ కన్జ్యూమ్ చేసినట్లయితే మనం చాలా వృద్ధాప్య ఛాయలు రాకుండా ఉంటాయన్నమాట. చాలా యవ్వనంగా యంగ్గా కనిపిస్తూ ఉంటాం, చాలా యాక్టివ్గా ఉంటాం కూడా అండి. ఇవండి నాకు తెలిసిన health బెనిఫిట్స్. ఇంకా ఏమైనా కూడా ఉండొచ్చు. నాకు ఏమైనా మీకు కొత్తగా ఇవి కాకుండా తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు తెలిసినవైతే నేను షేర్ చేశాను. నా వీడియో చూసి ఒక్కరైనా సరే మారి, సరే ఇట్లాంటి పక్కకు పడేస్తున్నా లేకపోతే లేకపోయినా మీ దగ్గర కొనుక్కొని చక్కగా వాడి మీ రోజు లైఫ్ స్టైల్లో దీన్ని ఒక భాగం చేసుకొని హెల్దీగా ఉంటారని ఆశిస్తున్నాను అనమాట.
మరి ఇదండి మళ్ళీ క్లీన్ చేసుకోవడానికి చాలామంది ఇత్తడి రాగి పాత్రలు పీతాంబరం అనే దాంతోనే క్లీన్ చేస్తారండి. అదంతా మంచిదేం కాదు, అది కూడా కెమికలే. దీన్ని త్వరలో ఇట్లా తెల్లగా చేసేస్తుందంటే అర్థం ఏమండి, అది పీతాంబరం బట్టి చేతితోని గట్టిగా రాసి తోమితే గమనించండి, చేతి కూడా మంట లేసినట్లు అవుతుంది, అదంతా కెమికల్ అన్నమాట. అట్లా కాకుండా ఎప్పుడో ఒకసారి ఒక నెలకు ఒకసారి బాగా నల్లగా అనిపిస్తే అట్లా శుభ్రం చేసుకున్నా కూడా మీరు రోజు చింతపండు ఉంటుంది కదండి, న్యాచురల్గా లభించే చింతపండు ప్రతి ఒక్కరి ఇళ్లలో ఉంటుంది, మనం వంటల్లో కూడా వాడుతూ ఉంటాం. ఆ చింతపండుతో కనుక క్లీన్ చేసుకున్నట్లయితే చక్కగా మారిపోతుందండి. ఈవెన్ మనము చింతపండు పులుసు చేసుకోవడానికి, పప్పుచారు చేసుకోవడానికి, వేరే వేరే వంటలకి వాడుతూ ఉంటాం కదా, ఆ మిగిలిపోయిన వేస్టేజ్ ఉంటుంది కదా, అది వాడేయకుండా వేస్టేజ్తో మనము రుద్దితే కూడా చక్కగా తలతల మెరిసిపోతుంది అనమాట. సో అది చాలా ఆరోగ్యకరం అన్నమాట పీతాంబరం కంటే కూడా. అంటే పీతాంబరం అనే కాదు, వేరే వేరే రకాల కెమికల్స్ ఇత్తడి రాగి పాత్రలను శుభ్రం చేసుకోవడానికి ఉంటాయి. బట్ ఇది మనం ఒంట్లోకి మన బాడీలోకి తాగే నీళ్ళు కాబట్టి అవి కాకుండా న్యాచురల్ పద్ధతుల్లో ఏవైనా ట్రై చేస్తే బెటర్ అని నా ఫీలింగ్ అంతే. మీకు నచ్చితే ఇక దేనితోనైనా తోముకోండి, కానీ నీళ్ళు మాత్రం తాగండి ఫ్రెండ్స్. తాగి మీరు ఆరోగ్యంగా ఉండాలి, బలంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు కొంచెం అయినా సరే యూస్ఫుల్ అనిపించింది అని అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అండ్ కామెంట్ కూడా పెట్టండి ఎట్లా ఉంది ఏంటి అని చెప్పేసి. అండ్ చెప్పేశాను కదండి అన్నీ. ఉంటా మరి, బాయ్.